స్వీటీ, స్వీటీ, ఏం చేస్తున్నావు? ముసుగేసుకున్నావా? ఏది ముఖం చూపి. ఇటురా, ఇటు తిరుగు, ఆ చీర తీ. ఇక్కడ ఉన్న చీరను తీసుకెళ్ళి అక్కడ ముసుగేసుకున్నావా? ఏది స్వీటీ, ఏది? చీర కట్టుకుంటావా? ఇప్పటి నుంచే చీర కట్టుకోవడం నేర్చుకుంటావా? నీకు చీర కట్టుకోవడం వచ్చా? వచ్చా? చెప్పు చెప్పు, ఎక్కడికి పోతున్నావు? ఎక్కడికి? ఇవ్వు ఆ చీర, ఇవ్వు ఇవ్వు. ఫ్రెండ్స్, మా స్వీట్ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.